Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. ఇక్కడ వచ్చేసి ఆయిల్లో పోపు దినుసులు వేసాను, అవి వేగుతున్నాయి. ఇంకా వచ్చేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకా అవి కూడా వేగిన తర్వాత నేను ముందుగానే ఆనపకాయ, సొరకాయ అంటారు కదా, ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా అంటారు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఆనపకాయ అనేవాళ్ళు, ఇక్కడ వచ్చేసి సొరకాయ అంటారు. ఇంకా అందుకనే మీరు కూడా ఎలా అనుకున్నా సరే అని ఇంకా సొరకాయ వచ్చేసి కట్ చేసి ఉంచుకున్నాను. ఇవి ఉల్లిపాయ వేగింది కదా, ఇంక ఇందులో కట్ చేసిన సొరకాయ ముక్కలైతే వేసేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్నామంటే త్వరగా కూడా మగ్గుతాయి. మూత పెట్టి మగ్గనిచ్చామంటే దానిలో వాటర్ అంతా వచ్చేసి చక్కగా ఉడుకుతుంది. మనం వాటర్ పోయవలసిన పని లేదు. నేనైతే ఈరోజు ఇంకా శ్రీవారు అయితే ఈ కర్రీ అయితే తినరు. తను ఊరు వెళ్ళినప్పుడు పాప, నేను, అత్తయ్య గారు అలా చేసుకుని తింటూ ఉంటాము. ఎందుకంటే ఇంకా అరుణాచలం వెళ్ళారని తెలుసు కదా, అప్పుడైతే ఇంకా ఇచ్చేసాను. మనం మొత్తం ఒకసారి ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకుందాము. లేకపోతే మనం ముక్కలు వేసిన తర్వాత కలపకపోతే అడుగున ఉల్లిపాయలు అయితే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇంకా ఇదిగోండి, కొంచెం అసలు పచ్చడి చేద్దాం అనుకుని ఉంచాను, ఇంకా అవి కూడా యాడ్ చేసేసాను. ఈ విధంగా మగ్గనిచ్చాము అంటే ఇంకా వాటర్ వస్తాయి, మధ్య మధ్యలో కలుపుతూ ఉందాము. ఈ అగారో ప్రోడక్ట్ మాత్రం అసలు అడుగంటకుండా చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే దీనికి హండ్రెడ్కి ఫుల్ మార్క్స్ అయితే ఇస్తాను, ఎందుకంటే వాడుతున్నాను కాబట్టి చెప్తున్నాను. ఒక్కసారే మనం ఖర్చు పెట్టుకున్నాము అంటే రెండు గిన్నెలు మాడి ఇందులోకి అందులోకి మార్చుకోకుండా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంక ఇందులోనే మనం పసుపు యాడ్ చేసేసుకుందాము. చూసారా వాటర్ అయితే ఎలా వస్తున్నాయో. మనం అసలు వాటర్ వేయవలసిన పని కూడా లేదు. ఉప్పు సరిపడినంత వేసాను, మరీ ఎక్కువైపోయినా బాగోదు, కాస్త తక్కువగానే వేసుకోండి. పసుపు కూడా యాడ్ చేశాను, కారం కూడా వేసేస్తున్నాను. ఈ మొత్తం ఒకసారి వేసిన తర్వాత కలిపేసుకోవాలి. మనం పాలు పోయాలి కాబట్టి పచ్చి పాలన్నా వేసుకోవచ్చు, కాచి చల్లార్చిన పాలన్నా వేసుకోవచ్చు, ఏ అయినా సరే. ఇదివరకు ఈవినింగ్ టైం, నైట్ టైం వచ్చేసి పాలు వేసిన కూరలే చేసుకునేవాళ్ళు ఇదివరకటి వాళ్ళు. పెరుగు అనేది యూజ్ చేసేవాళ్ళు కాదు.
కొంచెం గింజలు అనిపించాయి కానీ ఉడికిపోయాయి. ఇక ఇదే టైంలో పాలు అనేది ఒక హాఫ్ గ్లాస్ అయితే వేసాను. ఇంకా ఇది దగ్గర పడే వరకు ఉంచి ఫైనల్గా కొత్తిమీర వేసామంటే ఆనపకాయ కర్రీ అనేది పాలు పోసి రెడీ అయిపోతుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తున్నట్లయితే srinu rani kitchen subscribe చేసుకోండి. అలాగే ఫేస్బుక్ కూడా ఇదే పేరు మీద ఉంటుంది, ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. దగ్గర పడ్డాక మనం ఒక డిష్లోకి తీసేసుకోవటమే.